ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘమాస మహిమ. మాఘమాసో మహాన్మాసః నీలం నారాయణాత్మకం ప్రాతఃస్నానం చ పూజా చ భుక్తిముక్తి ప్రదే శుభే తస్మాన్ మోక్షువో జీవ యథత్వం ముక్తివృత్తయే భజధ్వం కేశవం దేవం శివం వా నిటలేక్షణం. భావము: మాఘమాసము మహత్తరమైన సర్వోత్తమమైన మాసము. జలము నారాయణాత్మకము. ఈ సమయమున ప్రాతకాలమున స్నానము చేసి ఇష్టదైవమును పూజించుట భుక్తిని, ఇహలోక సుఖానుభవమును, మోక్షమును ఇచ్చును. కావున భయంకరము బాధాకరముకు సంసార బంధము నుండి విడుదలను కోరు జీవులారా, భుక్తిని విముక్తిని ప్రసాదించు మాఘమాస వ్రతాచరణకై ప్రయత్నింపుడు. సర్వదేవతా స్వరూపుడైన శ్రీమన్నారాయణుని గాని నుదుట కన్నుగల శివుని గాని మాఘమాస వ్రతమునాచరించి సేవింపుడు, తరింపుడు. శుభం భూయాత్. మాఘపురాణము ముప్పైవ అధ్యాయము. మార్కండేయుని వృత్తాంతము. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతములను వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా అలకింపుమని ఈ విధముగా చెప్పదొడంగిరి. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుతున్న కొద్దీ తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుతుండెను. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నింటినీ పూర్తి చేశారు. అరవై ఏడు దాటగానే మార్కండేయును చదివించుట ప్రారంభించారు. అతడు తన తండ్రి వలనే అచిరకాలములో సకల శాస్త్రములు, వేదాంత పురాణేతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడిని ప్రశంసలనందెను. అయినను మరుద్వతీ మృకండులు నిత్యమును మార్కండేయునకు, కుమారా, నీవు పశ్చిమమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలు పొందుతున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుతున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగవలయును.
వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. కాన నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధియగును అని చెప్పుతుండెడివారు. అట్లా పదిహేను సంవత్సరములు గడిచిపోయినవి. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన భయము ఎక్కువగా ఉన్నవి. పరమశివుని వరప్రసాదముకు మార్కండేయుని జన్మదినోత్సవము చేయవలని తలచి మహర్షులందరకును ఆహ్వానం పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమమునకు వచ్చారు. అందుకు మృకండు ఆనందముంది అతిథి సత్కారాలు చేశాడు. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరకు నమస్కరించాడు. అటులనే వశిష్ఠులకు నమస్కరించగా ఆయన మార్కండేయుని వారించినారు. అటులు చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్లు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్ముని దీవించిరి కదా, అది ఎటులగును? ఇతని ఆయుర్దాయం పదహారేండ్లే కదా, ఇప్పుడు పదిహేనవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరం ప్రకారము ఇతడు ఇంకొక సంవత్సరం మాత్రమే జీవించును అని నుడివాను. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించారు. చిరంజీవివై వర్ధిల్లుమని దీవించినందున వారి వాక్కులు సత్యమరుగుని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారినే ప్రశ్నించారు. వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా, మనమందరము ఈ మార్కండేయుని వెంటబెట్టుకొని ఆ బ్రహ్మదేవుని వద్దకు పోవుదము రండు అని పలికి తమ వెంట ఆ మార్కండేయుని తోడ్కొని పోయిరి. మునీశ్వరుల ఆగమమునకు బ్రహ్మ ఎంతో సంతోషించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటునకు విచారమును వెలిబుచ్చి కొంత తడబాగి భయపడకుమని మార్కండేయుని దగ్గరకు తీసి, పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనస్సులో శివుని ధ్యానించెను. అంతట మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదమును జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా సేవించుచుండుము, నీకే ఆపదయూ కలుగదని ధైర్యము చెప్పి పంపివేశను. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుని సేవించి వచ్చెదను అనుగ్రహిమ్మని కోరగా మృకండు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటునకు కడుంగుడు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రానికి బయలుదేరారు. మృకండు కుటుంబ సహితంగా కాశీకి పోయి విశ్వేశ్వరాలయ సమీపంతో ఒక ఆశ్రమం నిర్మించాడు. మార్కండేయుడు శివధ్యానపరుడై రాత్రింబవళ్ళు శివలింగము కడకనే ఉండసాగాను.
క్రమముగా అతడు పదహారవ ఏట ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొనితెమ్మని చెప్పగా ఆ నిమిత్తమై వారు శివసన్నిధితో ధ్యానము చేసుకొనుతున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపముందు నిలవలేకపోయిరి. కాలపాశం విసురుటకు చేతులను ఎత్తలేకపోయిరి. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించి ఉన్నది. ఆ తేజస్సు యమభటులను అగ్నికణముల వలె బాధించింది. ఆ బాధ కోర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునికి రింగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయముగా వచ్చి మార్కండేయునిపై కాలపాశమును విసిరాడు. మార్కండేయుడు కన్ను తెరిచి చూసరికి యముడు తన ప్రాణములను తీసుకుని పోవ సిద్ధముగా ఉండగా అతడు భయపడి శివలింగమును కౌగిలించుకొని ధ్యానించుసరికి కైలాసవాసుడకు పార్వతీపతి తన భక్తుని ఆక్రందనను విని మహారౌద్రాకారముతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంహరించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధములు ప్రార్థించిరి. కోపము చల్లార్చుకో మహేశ, యముడు తన కర్తవ్యమును మాత్రమే నెరవేర్చినాడు. తమరు వరప్రసాదుడు మార్కండేయునికి పదహారేండ్లు మాత్రమే ఆయువునిచ్చితిరి కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. తమరు మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందులకు మేమెంతయో ఆనందించుతున్నాము. కానీ ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండుట లోటుగాదా? కాన మరలా యముని బతికించుడని వేడుకొనిరి. అంతటా ఈశ్వరుడు యముని బతికించి, యమా, నీవు నా భక్తుల దరికి రావలదు సుమా అని హెచ్చరించి అంతర్ధానమయ్యను. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ప్రతిఫలమే తన కుమారుని కాపాడినదని నమ్మి ఈ మాఘమాస ప్రభావమును లోకులందరకు చెప్పుచుండెను. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరోమారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.